హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఆలు రాజ్మా కర్రీ అండి. నేనైతే రాజ్మా వచ్చేసి నేను నైట్ నీళ్ళలో నానబెట్టి పెట్టాను. చూడండి ఎంత బాగా ఇడిగాయో. ఓకే, 200 గ్రాములు తీసుకున్నాను. దానికి వచ్చేసి 2 ఉల్లగడ్డలు తీసుకుంటాను. ఇలాగే స్కిన్ అనేది తీయకుండా ఇలాగే వేసేస్తున్నాను వాటర్లో. తర్వాత మనం కొంచెం ఉడికేసిన తర్వాత తీసేసుకుందాము. చాలా బాగుంటుంది. వాటర్ అనేది వేసాను, సరిపోతాయి. చూడండి, హోల్ గరం మసాలా వేస్తున్నాను, ఎందుకంటే ఈ స్పైసెస్ వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసుకుందాం. మరి ఎక్కువ కాదు, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను చాలు. అలాగే కొంచెం పసుపు సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి కుక్కర్. రెండోది వచ్చేసి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. వైట్ రైస్కే కాదండి, జీరా రైస్కైనా పుల్కాకైనా చపాతీకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, మనకు వచ్చేసి ఒక 5-6 సిటీలు వస్తే సరిపోద్దండి, ఎందుకంటే మనం ఎక్కువ నానబెట్టాము కాబట్టి. నైట్ నానబెట్టాను నేను, ఈవినింగ్ టైంలో చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి మనం పక్క స్టవ్ మీద పెట్టేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, కడాయి పెట్టాను, కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం, చాలు. మనకు ఆయిల్ హీట్ ఎక్కి కొంచెం, మనకి ఎక్కువ ఏం అవసరం లేదండి, కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు. ఆనియన్ ఒక 2 ఇంచులు అల్లం తీసుకున్నానండి. అలాగే ఒక 15 వరకు తెల్లగడ్డలు తీసుకున్నాను, 15 వరకు తీసుకున్నాను. ఇవి కూడా వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి చాలు. జస్ట్ ఈ మన పచ్చివాసన పోతే చాలండి, ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం అల్లం ఎక్కువగానే వేసుకోండి. ఈ రాజ్మా కర్రీకి అల్లం కొంచెం పడితేనే బాగుంటుంది టేస్ట్. ఓకే, ఓకే అండి, చాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఆఫ్ చేసేసుకొని ఈ పక్కన ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే అండి, చూడండి నేను 2 టమాటాలు తీసుకున్నాను, పచ్చి వేస్తున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాం, పచ్చి వేస్తున్నాను, ఫ్రై చేయలేదు. అల్లము, తెల్లగడ్డలు, తర్వాత వచ్చేసి 4 పచ్చిమిర్చి, ఆనియన్ ఒక 3 మీడియం సైజు, ఇవి కూడా మిక్సీ పట్టేస్తున్నాం. ఓకే అండి, మసాలా మనం ఇలా పేస్ట్ చేసేసుకున్నాము. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాం. చాలు. పచ్చిమిర్చి వేసేసి పక్కన పెడదాము. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. ఓకే అండి, చూడండి మసాలా పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం మసాలాలు ఏమేమి వేస్తామో అన్నీ వేసుకుందాం. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక స్పూన్ వచ్చి కారం, టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా. ఇవి మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ వదిలేద్దాము, ఇది పచ్చివాసన పోవాలి. మూత పెట్టేద్దాం. ఓకే అండి, చూడండి సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు మనం రాజ్మా కూడా ఉడికిపోయింది, తీసేస్తాము. మనం రాజ్మాలో మసాలా వేసాం కదండి, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవర్ అవి తీసేస్తాం, అవసరం లేదు. మనకు ఉడికిపోయింది కదా, ఆ ఫ్లేవర్ ఉంటే చాలు. మిరియాలు అవంతా అవన్నీ తీసి పక్కన వేసేసుకుందాం. ఆ వాటర్ కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే తీసి పడేసేయండి, పర్వాలేదు. నేనైతే వేస్తాను. ఇందులో మనం కొంచెం పెరుగు వేసుకుందాం. స్పూన్లు పెరుగు వేయండి, ఎక్కువ ఏం అవసరం లేదు. టేస్ట్ కోసం వేస్తున్నాను, చాలా మంచి టేస్ట్ ఉంటుంది, చాలు, ఇంతకు మించి అవసరం లేదు. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు రాజ్మా వేస్తాము. అలాగే ఉల్లగడ్డ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఆమ్చూర్ పౌడరు 1 స్పూన్ తీసుకున్నాను, ఇంగువ ఒక హాఫ్ స్పూను, కస్తూరి మేతి 1 స్పూను, చోలే మసాలా 1 స్పూను. దీనివల్ల మనకు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చూడండి, చాలు మనకి మాత్రం ఉంటే.
మన కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, చూడడానికైతే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. జీరా రైస్కైనా, వైట్ రైస్కైనా, చపాతీకైనా, పుల్కాకైనా, దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే అండి, ఆ మిర్చి మనం కావాలనుకుంటే తినచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే మనం ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, కారం ఏమి ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉందండి కర్రీ మాత్రము. ఒకసారి ట్రై చేయండి. Okay, bye bye.